ముఖ్యంగా నిన్న సుమన్ గారు చేసిన వాక్యాలు, బాల్క సుమన్ గారు చేసిన వాక్యాలు అది కరెక్ట్ కాదు. ఏదన్నా ఉంటే గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన వాక్యాలు సబ్జెక్టు మీద, కృష్ణ జలాల మీద, గోదావరి మీద, వాటి మీద మాట్లాడాడు. దాంతో పాటు నువ్వు ఎలా మాట్లాడావో అలా మాట్లాడమని అన్నాడు. కానీ చెప్పు చూపించడం అది సమంజసమైన కాదు. ఆ చెప్పు అట్లా చూపించడం ఒక గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు ఆ రోజుల్లో తెలంగాణ గురించి మాట్లాడు, తెలంగాణ తెచ్చిన ముఖ్యమంత్రి అన్నాడు. తెలంగాణ తెచ్చింది ఒక ముఖ్యమంత్రి కాదు, చంద్రశేఖరే గారు కాదు. తెలంగాణ తెచ్చింది ఆల్ ఎంపీస్, తెలంగాణ ఎంపీలు పోరాటం చేసి తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ గారు. తెలంగాణ ఇవ్వడం వల్లే చంద్రశేఖర్ గారు ముఖ్యమంత్రి కాగలిగారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత అందరూ కూడా ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి కాబట్టి ప్రజలందరూ హానెస్ట్గానే ఆయనకు ముఖ్యమంత్రిగా గౌరవించారు. నువ్వు ఇలా అలాగనే ఈరోజు కూడా తెలంగాణ పబ్లిక్ ఓటేస్తేనే ఆయన ముఖ్యమంత్రి కాగలిగిండు, చేయగలిగిండు. కాబట్టి నువ్వు ముఖ్యమంత్రిని గౌరవించాలే తప్ప ముఖ్యమంత్రిని అగోగౌరవంగా చెప్పు చూపిస్తే మళ్ళీ అదే మా ఎన్ఎస్యు యూత్ వాళ్ళు కూడా మళ్ళీ రిటర్న్గా దండలేస్తారు. మళ్ళీ అదే చెప్పు పట్టుకొని దండలేస్తారు. చెప్పు చూపించడం అది కరెక్ట్ కాదు, అది సమంజసమైన కాదు. ఆయన మానవత్వం నేర్చుకోవాలి. మరి ఎక్కడ చదువుకున్నాడో నాకు తెలియదు.
అర్బన్ కాంగ్రెస్ పార్టీ చేసింది ఎన్ఎస్సీ కాదు, అర్బన్ కాంగ్రెస్ పార్టీ చేసింది.
సరే, ఎవరైనా చేయని అది తప్పు, అది తప్పుకు తప్పుగానే ఉండాలి. కాబట్టి ఇక ముందునైనా మానుకోవాలి. ఆయన తప్పును సారీ అని చెప్పాలి. గౌరవనీయుల ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి అన్నగారికి తప్పకుండా ఆయన సారీ అని బాల్క సుమన్ గారు చెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక గౌరవనీయుల ముఖ్యమంత్రి మీద, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఆయన, వేరే రాష్ట్రానికి కూడా కాదు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద అలా చెప్పడం, అలా వగ్గర్లాగా అగోగౌరవంగా మాట్లాడడం అది తప్పని చెప్పి నేను భావిస్తున్నాను.